అంటే బస్సులు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా జై చేస్తారు అరే జగనే మేలు రా బస్సులు ఈ మీ బిజెపి గవర్నమెంట్ లో బస్సులు తగలు పెట్టారు నా ఉందరా నీచేందా అదేమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే ఏసలే దీనికి ఎడతాను నేను అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియాలి తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ క్యూ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాసి ఏం చేసుకున్నావురా జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు ఆర్మీ లేదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెట్ ఆ పొద్దు పది లక్షలు పోయితే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగా నా కొడకల్లారా చేతగా నా కొడకల్లారా అంటారా ఏం పెట్టారు అమ్మా నింకో బస్సుకి కాల్చిపో వత్సం పెట్టినాడే రే నేనే భయపడతాను అనుకుంటున్నానరా సిగ్గులే నా చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రా లే అదో మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తా అంటే ఎందుకంటే ఇండియన్లు నాకు పని చేసినారని ఒక జీవితం నాశనం చేసినారా ఏమైందిరా రా చెప్తేనే థర్డ్ కదా తగ్గు నా కొడుకు షార్ట్ కాదు కాదని కాల్లాగా బస్సు అంతా ఆ హీట్ పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ నేను రాసుకునే రాసుకో